ఒక వ్యవస్థల్ని ఈరోజు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు కూడా ఎక్కడ చూసినా సరే సివిజిల్ యాప్లో కంప్లైంట్లు ఇస్తూ కక్ష కట్టినట్టుగా ఈరోజు వాలంటీర్ల మీద కావచ్చు, లేకపోతే ఆ వ్యవస్థ మీద వారు చేస్తున్నటువంటి ఫిర్యాదులకి డెఫినెట్గా రానున్న రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరొకసారి మేము తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ నంద్యాలలో కూడా ఇంకొక చిన్న ఇష్యూ, నిన్న రాత్రి కూడా చాలామంది వ్యాపారస్తులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసినటువంటి పరిస్థితి. నేను కలెక్టర్ గారికి, అలాగే రిటర్నింగ్ ఆఫీసర్ గారికి, అలాగే ఎస్పీ గారిని కూడా ఒకటే మనవి చేసుకుంటున్నాను. వ్యాపారస్తులు చాలామంది అంగళ్ళు పెట్టుకొని వ్యాపారం చేస్తుంటారు. రాత్రిపూట వాళ్ళు కలెక్ట్ చేసుకున్న డబ్బు ఆ కిరాణా షాపులు కావచ్చు, లేకపోతే అంగళ్ళలో వాళ్ళకి వచ్చిన డబ్బుని కూడా వాళ్ళు షాపుల్లో పెట్టే పరిస్థితి ఉండదు కాబట్టి వాళ్ళు ఇంటికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. మరి అటువంటి పరిస్థితుల్లో చెక్కింగ్ చేసి ఆపి వాళ్ళు ఇబ్బంది పడుతున్న విషయం మా దృష్టికి వచ్చింది. దయచేసి ఇవి మీరు గమనించాలి అని చెప్పేసి కూడా నేను ఆఫీసర్లని, పెద్దవాళ్ళందరినీ కూడా కోరుతున్నా. ఎందుకంటే నంద్యాల అనేది ఒక వ్యాపారాలు చాలామంది వ్యాపారాలు చేసుకొని బతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతిదానికి కూడా వాళ్ళ దగ్గర రసీదులు ఉన్నాయి. మరి రసీదులు ఉన్నా సరే మీరు ఆపడం అనేది దాని గురించి ఒక్కసారి దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, వ్యాపారస్తులు అసలు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ వ్యాపారస్తులకి మా పూర్తి మద్దతు ఉంటుంది. వారి తరఫున మేము కూడా అధికారులతోటి ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మరొకసారి అధికారులని మేము కూడా అడుగుతాం. ఈ యొక్క ఏదైతే వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందుల్ని దూరం చేయాలని చెప్పేసి కూడా నేను అధికారులని కోరుకుంటున్నాను.